హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో పిల్లలకైతే మార్నింగ్ స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టాలంటే మొత్తం వెజిటబుల్స్ వండినా కూడా పిల్లలు నచ్చనప్పుడు, సో పిల్లలకైతే హడావిడిగా ఫాస్ట్గా మీ దగ్గర టైం లేనప్పుడు అయితే ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. లెమన్ పులిహోర, నిమ్మకాయ పులిహోర అండి. నేనైతే బాక్స్లో పెట్టేసిన, ఎట్లా చేసిన అనేది అయితే ఒకసారి వీడియోలోకి వెళ్దాం మనం. సో ఇది తెలియదు అనేది ఉండదు, కొంతమందికి అయితే తెలియని వాళ్ళ కోసం అయితే నేను షేర్ చేస్తున్నా అండి ఇది. సో నేనైతే ఐదుగురు పిల్లల కోసం అయితే బాక్స్ రెడీ చేయడానికి అయితే నేను రైస్ అయితే వండుకున్నా. ఒక బేషన్లో వేసేసుకోవాలి ముందు మనం. ఎప్పుడు కానీ రైస్ చల్లారాలండి లెమన్ రైస్ చేసినప్పుడు, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈసారి మీరు చేసినట్టు చాలా త్వరగా అయిపోతుంది, ఎర్లీగా తొందరగా ఫాస్ట్గా చేసేయచ్చు మీ దగ్గర టైం లేకపోతే. సో రైస్కి అయితే మనము పసుపు, ఉప్పు, నూనె ఇదంతా మంచిగా అన్నం పొడి పొడిగా చేసుకొని పట్టించేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఆ తర్వాత నేను క్వాంటిటీ ఐదుగురు పిల్లలకి కాబట్టి క్వాంటిటీ తగ్గట్టు అయితే నేను ఆయిల్ వేసేసుకున్నా. లెమన్ రైస్లో ఆయిల్ కొంచెం మంచిగానే ఉండాలండి. దాని తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కలర్ మారిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఏ మాత్రమైనా పడుతుందండి, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. ఆ తర్వాత పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి కొంచెం ఎక్కువనే. అవి ఇందులో ఎక్కువ వేసుకుంటేనే పిల్లలకి మంచిగా పంటికి తగులుతూ మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది తినడానికి. సో ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసేసుకోవాలండి. కరివేపాకు అనేది క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి ఫ్లేవర్ తగులుతుంది రైస్కి, మంచిగా ఉంటుంది. సో ఇదంతా మంచిగా అయిన తర్వాత పసుపు వేసేసుకోవాలండి. పసుపు మనం రైస్లో కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా పోపుకు కలిసే విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత లెమన్ నేను ఒక 3 తీసుకున్నా అండి. లెమన్ పోపులోనే పిండుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది, రైస్కి మంచిగా పర్ఫెక్ట్గా మొత్తం పోపు ఎంత పట్టుకున్నదో ఆ పులుపు కూడా అంత మంచిగా పట్టుకుంటుంది. రైస్కి ఎప్పుడు పట్టించుకోవద్దు, పోపులోనే వేసేసుకోవాలి. సో ఈ విధంగా ఇదంతా మంచిగా కలుపుకోవాలండి రైస్లో వేసుకొని. రైస్ చల్లారింది కాబట్టి చల్లారిన అన్నంలో వేడి పోపు వేసుకోవడం వల్ల అన్నం కూడా పాడవ్వదండి. సో అందుకనే నేను అన్నం ముందే చల్లారబెట్టుకోవాలని చెప్తున్నా. ఇదైతే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. చల్ల అన్నంలో వేడి పోపు వేసుకోవడం వల్ల అన్నం అనేది పాడవదు. సో మంచిగానైతే అన్నం అయితే ఇట్లా కలుపుకుందామండి. సో చూడండి, నేనైతే ఐదుగురు పిల్లలకి బాక్సులు పెట్టేసిన, చాలా ఈజీగా అయిపోయింది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో అలాగే మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపకంగా నాకు తెలియజేయడం అయితే మర్చిపోకండి. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye bye. నిమ్మకాయ పులిహోర రెడీ.